నమస్తే, నేను మీ చారి, Akshara Media కు స్వాగతం. ఆటోవాలా ఆవేదన తమ్ముళ్ళు కాస్త ఇదేంది అన్నట్టుండొచ్చు, వాళ్ళ ఆవేదన ఏంది అనే ప్రశ్న మీ మనసులో జనించవచ్చు. ఈరోజు సికింద్రాబాద్ రైల్వే స్టేషన్, MGBS ఇతర జనం రద్దీగా ఉండే ప్రాంతాల్లో ఆటో వాలాలు భిక్షాటన కార్యక్రమాన్ని చేపట్టారు. తమ కష్టాలను ప్రభుత్వం పట్టించుకుంటలేదని, తమ గురించి ప్రజలు ఆలోచించడం లేదని ఆవేదన కావచ్చు. ఇది జనసమ్మర్దం అధికంగా ఉండే ప్రాంతాల్లోనే భిక్షాటన చేస్తారు. ఎందుకు అంటే తమ సమస్యలు పరిష్కరించకపోతే భవిష్యత్తు మాకు ఇదే దిక్కు, అంటే భిక్షాటనే మార్గం, అడుక్కు తిని బతకాల్సిందే తప్ప ఆటోలు నడుపుకొని బతకడం కష్టమవుతుంది అనేది వీళ్ళ ఆవేదన వెనుక ఉన్న ఆలోచన. వీళ్ళ ఆవేదన ఈ సందర్భంగా BMS లీడర్ అల్లూరి రవిశంకర్ గారు నాకు వీడియో పంపించారు. ఆ వీడియోలో ఆటో వాళ్ళ ఆవేదన ఉంది. ఏమని, మనం నిజంగా ఆలోచిస్తే ఒక మధ్య పేద తరగతి మనుషులకు ఏదైనా మెడికల్ ఎమర్జెన్సీ వస్తే, అంటే గర్భిణీ స్త్రీ డెలివరీకి వెళ్ళడానికి కానివ్వండి, ఇంకేదైనా కావచ్చు, హాస్పిటల్కి వెళ్ళాలి అంటే ఈ పేద మధ్యతరగతి వాళ్ళ గుర్తొచ్చేది ఆటో. ఎందుకంటే వీళ్ళు ఫోన్ చేసి అంబులెన్స్ తెప్పించుకునే ఆర్థిక స్తోమత వీళ్ళకు ఉండదు కాబట్టి వీళ్ళకు అందుబాటులో ఉండేది ఆటో. ఆటో వాళ్ళని పిలుస్తారు, అతను వస్తాడు, చాలా క్షేమంగా హాస్పిటల్ తరలిస్తాడు. అంటే పేదవాడికి మన ఆరోగ్యపరమైన సమస్యలు వస్తే ఇది అంబులెన్స్గా మారుతుంది ఆటో. అదే పేదవాళ్ళు ఈ మధ్యన తమ పిల్లల్ని కూడా ప్రైవేట్ స్కూల్లో చదివించుకుంటారు. ప్రభుత్వ స్కూళ్ళ పరిస్థితి అందరికీ తెలిసిందే. అటువంటప్పుడు స్కూల్స్ పెట్టే స్కూల్ వ్యాన్లకు ఫీజులు కట్టే స్తోమత లేక ఏం చేస్తారంటే వీళ్ళు ఆటో వాళ్ళనే ఆశ్రయిస్తారు. ఆటో వాళ్ళని ప్రతిరోజు ఒక 5-10 మంది విద్యార్థిని పోగేసుకొని ప్రతిరోజు స్కూల్ టైంకు స్కూల్లో దించి స్కూల్లో అయిపోయిన తర్వాత తీసుకొచ్చి ఇంటి దగ్గర చేరుస్తారు. అంటే ఏంది, పేదవాళ్లకు ఇది ఏది విద్యార్థులను చదివించుకునే పిల్లలు చదివించుకునే విషయంలో స్కూల్ వ్యాన్గా మారిపోతుంది. నగరానికో పట్టణానికో దగ్గరలో విలేజెస్ ఉంటాయి, వాటికి బస్సులు పెద్దగా ఉండవు, ఎగుడు దిగుడు బాటలు, ఇరుకు రోడ్లు, ఇలాంటి ఇరుకు బాటలు, డొంకలు. మరి అప్పుడు ఎట్లా అతను ఊరికి వెళ్ళాలి?
నడిచే వాళ్ళు దాదాపు నడిచే వెళ్తారు, నడవలేని పెద్ద మనుషులు ఇంకెవరు ఉండరు అనుకోండి, మహిళలు. ఈ ఆటో అప్పుడు ఆ ఊరికి బస్సుగా మారుతుంది. ఇక పెద్ద పెద్ద నగరాల్లో ఒక ప్రాంతం నుంచి ఒక ప్రాంతానికి బస్సు రూట్లు లేకపోతే గమ్యస్థానాలకి ఆటోనే చేరుస్తుంది. ఇంత చేర్చినా కూడా మా ఆటో వాళ్ళకు ఈ ట్రాఫిక్ పోలీసుల ఇబ్బందులు, సమస్యలు ఎలాగ ఉండే ఉంటాయి. వీటన్నీ భరిస్తూ పేదవాడికి అంబులెన్స్గా, స్కూల్ వ్యాన్గా, పల్లెల్లోకి వెళ్ళడానికి ఒక బస్సుగా, మినీ బస్సుగా, ఇన్ని రకాలుగా సమాజానికి సేవలు అందిస్తున్న మా గురించి మీరు పట్టించుకోవటం లేదు అన్న ఆవేదనతో ఆటో వాళ్ళు చేపట్టిన ఆందోళన కార్యక్రమం ఏంటంటే భిక్షాటన. అది మన హైదరాబాద్లో MGBS, Secunderabad railway station ఇలాంటి ప్రాంతాల్లో చేపడుతున్నారు ఆటో. ఇది భిక్షాటన. ఇన్ని కార్యక్రమాలు చేపడుతున్న మా గురించి ఎందుకు పట్టించుకోవటం లేదు, మరి ఇన్నాళ్ళు లేని భిక్షాటన ఇప్పుడు ఎందుకు అన్న ప్రశ్న మనకు రావచ్చు. ఇటీవల ప్రభుత్వం మహిళలకు ఫ్రీ బస్, ఉచిత బస్సు సౌకర్యం కల్పించింది. దీంతో ఆటోలు ఎక్కే వాళ్ళు తగ్గిపోయారు, ఆటో వాళ్ళ గిరాకీ తగ్గింది. సో మా కడుపులు కొడుతుర్రు అంటే ఆందోళన ఇంతకుముందు చేశారు, ఇప్పుడు వాళ్ళ పరిస్థితి అదే. దీనికి తోడు ఊబరు, ఈ ఓలా ఇలాంటి ట్యాక్సీ ఉన్నాయి కదా. ఈ ట్యాక్సీ కంపెనీ ఏంటంటే బైక్ల సౌకర్యం కూడా కలిగించింది. ఇంకా తక్కువ, అంటే ఆటో కంటే ఇంకా తక్కువ ఖర్చుతో గమ్యస్థానాన్ని చేర్చే ప్రయత్నం చేస్తుంది. ఇందులో అక్రమాలు జరుగుతున్నాయనేది ఆటో వాళ్ళ ఆవేదన. వీటన్నిటిని అరికట్టి తమ సమస్యలు పరిష్కరించండి అంటూ మొరపెట్టుకునేందుకు వినూత్న నిరసన కార్యక్రమం ఈ భిక్షాటన కార్యక్రమం. కాబట్టి ఏంటంటే భిక్షాటన చేస్తున్నందుకు వాళ్ళకి 10 రూపాయలు వేస్తే మనకు అవుతుందని కాదు. ఇక్కడ ఆ 10 రూపాయలు 5 రూపాయలు భిక్షాటన చేసినప్పుడు మనం వేసే పైసా మన బుర్రలో కాస్త ఆలోచన రేకెత్తించాలి అనేది వాళ్ళ ఉద్దేశం. అప్పుడే వాళ్ళ ఆవేదనకు ఒక అర్థం ఉంటుంది, వాళ్ళ భిక్షాటన ఒక పరమార్థం లభిస్తుంది. కాబట్టి ఈ ఆటో వాళ్ళ భిక్షాటన కార్యక్రమం వాళ్ళ ఆవేదనకు నిదర్శనంగా మనం తీసుకోవచ్చు.